గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి. ఈరోజు మనతో పాటు Jai Bharat national party spokesperson Geetha Naidu గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్కారం అండి.
మ్యామ్, రీసెంట్గా మనకి ఫోన్ ట్యాపింగ్ మీద చాలా దుమారమే రేగుతుంది. చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ఒకరు కాదు ఇద్దరు కాదు, ఒకరి తర్వాత ఒకరి పేర్లు బయటకు వస్తూనే ఉన్నాయి.
అవును.
మరి ఈ నేపథ్యంలో రీసెంట్గా రాధాకృష్ణ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఒకటి బయటకు వచ్చింది. అంటే ఆ రోజు ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ బ్యాక్ ఏదైతే ఫామ్ హౌస్ ఇన్సిడెంట్ మనందరికీ గుర్తున్నదే, నలుగురు ఎమ్మెల్యేలని బీజేపీ కొనాలనుకుంది, డబ్బులు తీసుకుని వచ్చింది అనేది ఏదైతే ఉందో బీఆర్ఎస్ ఎమ్మెల్యేని.
చాలా సంచలనం రేపింది అప్పుడు.
ఎస్, మరి ఆ ఇన్సిడెంట్ అంటే దాన్ని కూడా మేము ఫోన్ ట్యాప్ చేయడం వల్లే మేము కనుక్కున్నాము. ఆ రోజు బీజేపీ నాయకులు మా ఎమ్మెల్యేలని కలవబోతున్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని కలవబోతున్నారు, మేము కనుక్కున్నాం అనేది రాధాకిషన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఒకటి బయటకు వచ్చింది.
అవును అన్నారు.
దీన్ని బట్టి అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి తెలంగాణలో? అంటే మొత్తం చుట్టూ తిరిగి వ్యవహారం అంతా చుట్టూ తిరిగి కేసీఆర్ మెడకి చుట్టుకునే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు మనం మాట్లాడామంటే చాలా ఛానల్లో మనం చాలా మంది చూసామా, డిస్కషన్లో చేశారు, లేకపోతే నిప్పు లేనిదే పొగరాదు, జరిగే ఉంటుంది అని అనటం మాత్రం మనం చూసాము, విన్నాము. ఇప్పుడు ఈయన నోటీసులు కూడా ఇచ్చారంట. కానీ నేనేమంటానంటే అప్పుడు ఆయన ఆ రోజు ఏం చెప్పారంటే, మాట్లాడింది మీరు ఇలాగ చేశారంట, పా హీరోయిన్స్ కూడా చేశారంట, ఒక ఎనిమిది మంది ఉన్నారంట అంటే నేను చేయలేదు అని చెప్పాలి, లేదంటే చూడాలండి అది నిజ నిజాలు పోలీస్ డిపార్ట్మెంట్ తెలుస్తుందని చెప్పకుండా ఆ చేసాము నాలుగైదు తప్పేంటి, ఆ చేసాము అని అన్నట్టుగా కొంచెం రెక్లెస్గా చెప్పారు ఆన్సర్. అలా చెప్పకూడదండి. ప్రజాప్రతినిధిగా ఉన్నారు వాళ్ళు, ఒక మాజీ సీఎం కొడుకు ఆయన, ఒక IT మినిస్టర్గా కూడా ఆయన జాబ్ చేశారు, అక్కడ మినిస్టర్గా చేశారు, మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్ ఆయన, అంత బాగా తెలిసిన వ్యక్తి. ఆయనంత పెద్ద వ్యక్తి ఒక మంచి హోదాలో ఉంటూ హుందాగా మాట్లాడకుండా, డిగ్నిఫైడ్గా మాట్లాడకుండా ఇలా మాట్లాడటం అనేది కొంచెం బాధాకరమైన విషయమే. నాకైతే నచ్చలేదు. చాలామంది కూడా ప్రజలు కూడా ఏంటి కే కేటీఆర్ గారు ఇంత చదువుకుని ఇట్లా మాట్లాడారేంటి అని కూడా అనుకుంటున్నారు. బయట ప్రజల్లో కూడా ఉందమ్మా, ప్రజలు కూడా పిచ్చోలేం కదా, అన్నీ గమనిస్తుంటారు, చూస్తుంటారు. సోషల్ మీడియా కూడా అందుబాటులోనే ఉంది ఇప్పుడు మనకి స్మార్ట్ ఫోన్ వచ్చాక. కాబట్టి ఇలా సమాధానం చెప్పకుండా కొంచెం రెస్పాన్సిబిలిటీగా, డీసెంట్గా, పాజిటివ్గా చెప్తే బాగుంటుందని నా అభిప్రాయం. అవునండి, కొన్ని జరిగినాయి, ఎలా జరిగిందంటో చూద్దాము, ఇంకొకసారి ఇలా జరగకూడదు, నిజమే. పర్సనల్ ఫోన్స్ టాప్ చేయటం ఏంటి అసలు, భార్యాభర్తలు మాట్లాడుకోవటం కానివ్వండి, ఏదైనా సరే. మరి సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర ఇంటి దగ్గరే ఒక మూడు వందల మీటర్లోనే పెట్టారంట అమ్మ, అది అంతా చేశారు. మరి వాళ్ళ నాన్నగారే సీఎంగా ఉన్నారు, వాళ్ళ అధికారం బీఆర్ఎస్ పార్టీ ఉంది అప్పుడు. మరి వాళ్ళ పార్టీలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి తెలియకుండా అయితే జరగదు. ఇప్పుడు మన పేరేంటి ప్రణీత్ రావు గారు కానివ్వండి, ఫస్ట్ ఆయన్నే అరెస్ట్ చేశారు. చాలా వరకు సీడీలు కూడా ధ్వంసం చేశారని తెలిసింది. ధ్వంసం చేసినవి కూడా కొన్ని ప్రూఫ్స్ కింద కూడా తెచ్చుకున్నారంట వాళ్ళు పోలీసులు. అంతా అన్ని రకాలుగా ఇంట్రాగేషన్ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఒక ఇద్దరు ఎస్పీని కూడా అరెస్ట్ చేశారు. చాలా మంది వరకు వాళ్ళు అప్రూవల్గా మారటం అనేది చూస్తున్నాం మనం. చాలా వరకు నిజాలు చెప్పేస్తున్నారు వాళ్ళు ఇక. ఎందుకంటే కస్టడీలు తీసుకున్నాక చాలా రోజులు వీళ్ళ దగ్గర పెట్టుకొని చాలా రకరకాలుగా అడుగుతారు. మా పోలీస్ డిపార్ట్మెంట్ అంత తక్కువలు కాదు, చాలా హై లెవెల్లో ఉంటుంది కాబట్టి ఇంట్రాగేషను, విచారణ అనేది రకరకాలుగా కిందకి పైకి చాలా డిఫరెంట్గా వేస్తుంటారు క్వశ్చన్స్ అనేది. ఆ సబ్జెక్ట్ని బట్టి, ఆ నేరాన్ని బట్టి వేస్తుంటారు. కాబట్టి వాటికి మనం వాళ్ళు ఎలా మాట్లాడతారు ఏంటని, కళ్ళు ఎలా ఏంటి అనేది కూడా భయాన్ని అవన్నీ కూడా గుర్తిస్తారు పోలీసులు. కాబట్టి జరిగిందైతే మనం వాస్తవంగా ఒప్పుకోవాల్సిందేనమ్మా, మనం ఒప్పుకోవాలి, జరి జరిగింది. కానీ అది ఇంకా నన్ను అడిగితే కనుక ఇది సిబిఐకి వెళ్తే బాగుంటుంది, సిబిఐ లెవెల్లో అయితే ఇంకా ఇంటరాగేషన్ బాగా జరుగుతుంది, విచారణ బాగా చేస్తారు అని నా అభిప్రాయం.
అంటే మ్యామ్ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అంతా మొత్తం ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ఉందో ఇంకా అంటే వీళ్ళని విచారించే కొద్దీ కొత్త కొత్త విషయాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఇది ఇంతటితో అయిపోయింది అనేది కాదు, వీళ్ళని మాత్రమే ట్యాప్ చేశారు అనేది ఏమీ లేదు. సో ఈ నేపథ్యంలో టోటల్గా చివరాఖరికి కేసీఆర్ మెడకి కేటీఆర్ మెడకి ఇదంతా చుట్టుకుంటే బయటపడే అవకాశం ఉందా వాళ్ళు అసలు?
కష్టమమ్మా. ఒకవేళ కనుక అది నిజంగా ప్రూఫ్స్ అయ్యి విచారణ నిజంగా జరిగి అవన్నీ ఆధారాలు అయితే దొరుకుతున్నాయి, ఇంకా ఇంకా స్ట్రాంగ్గా కనుక ఆధారాలు కనుక దొరికితే చట్టానికి ఎవరు అతీతం కాదు. కానీ తప్పకుండా అయితే శిక్షలు అయితే ఉంటాయమ్మా. శిక్షలు ఎంత అనేది మనం చెప్పలేం. కానీ ఆ ఈ ప్రూఫ్స్ కనుక కేసీఆర్ గారి కానివ్వండి, లేకపోతే మన కేటీఆర్ గారి మీద కానీ విచారణ జరిగాక ఆధారాలు దొరికి పోలీసులు పకడ్బందీగా కనుక చేస్తే కనుక శిక్షలు అయితే ఉంటాయమ్మా. ఎవరు దీనికి అతీతం కాదు, తప్పకుండా ఉంటాయి. ఒకవేళ చేస్తే కనుక, చేయకపోతే ఏం లేదు, మామూలుగానే ఉంటారు, దానికి ఏముందమ్మా.
అంటే మ్యామ్ ఇప్పుడు ఓకే అపోజిషన్ పార్టీ వాళ్ళవి రికార్డ్ చేశారు, ట్యాప్ చేసి విన్నారు, ఓకే రైట్. బిజినెస్ మ్యాన్స్ ఎవరో చూసారు,
గోల్డ్ గోల్డ్ షాప్ వాళ్ళని చేశారంట, రియల్ ఎస్టేట్ వాళ్ళని చేశారంట.
సొంత పార్టీ నాయకుల మీదే, ఎమ్మెల్యే తమ ఎమ్మెల్యేలు తమ ఎంపీల మీదే ఈ ఫోన్ ట్యాప్ చేయడం ఇవన్నీ
అవును, ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి వింటున్నాను.
అసలు ఎలా చూడాలి?
అంటే మరి సొంత పార్టీ మీద వాళ్ళ మీద వాళ్ళ ఎందుకు నిఘా పెట్టుకోవాల్సి వచ్చింది? వాళ్ళ పార్టీ వాళ్ళ మీద వాళ్ళకి ఎందుకు అనుమానం వచ్చింది? వాళ్ళ పార్టీలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేల మీద వాళ్ళకి ఎందుకు అసలు ఇలా చేయాల్సి వచ్చింది? ఎన్ని రకాలుగా క్వశ్చన్స్ వస్తున్నాయి మనకి. ఏంటనేది అదంటే వీళ్ళు వేరే అపోజిషన్ పార్టీకి వెళ్ళిపోతారని భయపడ్డారా, లేకపోతే వీళ్ళు మన పార్టీలో ఉంటూ కోవర్ట్గా వర్క్ చేస్తున్నారు వేరే పార్టీ వాళ్ళు మన దాంట్లో ఉంటూ, మరి ఏం అనుమానం వచ్చిందో తెలియదు. మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి తెలియాలి అది, ముఖ్యంగా కేసీఆర్ గారికి కానివ్వండి, కేటీఆర్ గారికి కానివ్వండి. ఏదేమైనా వాళ్ళ పార్టీలో కూడా అనుమానం అయితే వచ్చింది, వాళ్ళ పార్టీలో కూడా జరిగిందని మనం ఒక రెండు మూడు రోజులు బాగా ఈ వార్త అయితే వింటున్నాం. అంతకుముందు అయితే లేదు. ఫస్ట్ స్టార్టింగ్ ఫోన్ ట్యాపింగ్ వచ్చినప్పుడు మామూలుగా వేరే అపోజిషన్ డాక్టర్స్ని కానివ్వండి, లేకపోతే గోల్డ్ స్మిత్ గోల్డ్ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ కానివ్వండి, రియల్ ఎస్టేట్ వాళ్ళు కానివ్వండి, సినిమా హీరోయిన్స్ కానివ్వండి, ఇలా ట్యాప్ చేశారని మాత్రమే వచ్చింది. కానీ ఇప్పుడు ఇలా పార్టీలో అనేది కూడా మనకి రీసెంట్గా ఒక రెండు మూడు రోజులు బాగా వింటున్నామమ్మ. అది ఇంకా బాగా జరిగితే కానీ ఇంటరాగేషన్ ఎవరు ఏంటనేది క్లియర్గా మనకు తెలుస్తుంది.
Right, thank you ma'am.
Thanks.